అందరికీ నమస్కారం అండి. నా పేరు Sadiq Pasha, సామాజిక కార్యకర్త, నల్గొండ. సో ఈరోజు అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో మిత్రుడు యాదగిరి గారు చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన వార్త. సమాజంలో ప్రతి ఒక్కరు కూడా సామాజిక సేవను గుర్తెరగాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా మరి సామాజిక సేవలో ముందుకు పయనిస్తున్నటువంటి మా మిత్రుడు యాదగిరి గారిని నేను మనసారా అభినందిస్తున్నాను. ఎందుకంటే సమాజంలో ప్రతి ఒక్కరు కూడా నిస్వార్థంగా పనిచేస్తూ ముందుకు వెళ్తే సమాజంలో ఖచ్చితంగా గుర్తింపు లభిస్తుందని చెప్పేసి నేను గాఢంగా విశ్వసిస్తున్నాను. అందులో భాగంగా మిత్రుడు చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు. వేసవి కాలం ప్రతి ఒక్కరికి దాహం వేస్తుంది. అందులో భాగంగా ప్రతి సోమవారం ఇక్కడ ఈ చలివేంద్రంలో నిత్యం మంచినీరుతో పాటుగా ప్రతి సోమవారం ఇక్కడ మజ్జిగ పంపిణీ అనేది ఏర్పాటు చేయడం చాలా మంచి కార్యక్రమం. ఈ సందర్భంగా మిత్రుడు నేను అభినందిస్తూ, సమాజంలో ప్రతి ఒక్కరు కూడా సామాజిక సేవను గుర్తించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మనము సమాజానికి ఎంత మంచి సేవలు అందిస్తే సమాజం కూడా అంతే విధంగా మనకి సమాజంలో గౌరవం అనేది లభిస్తుందని చెప్పేసి నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మరి ఇక్కడ ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి, మరి చక్కటి మజ్జిగ పంపిణీ ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా చక్కటి రుచికరమైన మజ్జిగను పంపిణీ చేసిన నిర్వాహకులకు మరియు వారి తోటి బృందాన్ని కూడా నేను ప్రత్యేకమైన అభినందనలు తెలుసుకుంటూ నమస్తే.
నిస్వార్థమెంత గొప్ప.